ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల విడుదలకు ఆయన ఆమోదం అంటే చర్చించారన్నమాట. ఇక చర్చించి జనవరి 17వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు విడుదలకు అంటే వారికి విడతల వారీగా కాకుండా ఒకేసారి 20,000 రూపాయలు విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వేస్తారు, రైతులు ఇంతవరకు అప్లై చేసుకున్నటువంటి రైతులు ఏం చేయాలి, ఇక రైతులకు ఏ విధంగా ఈ యొక్క డబ్బులు విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythubarosa కింద కేవలం 7,500 రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున, రెండూ కలిపి rythubarosa, pmkisan పథకాల ద్వారా 13,500 మాత్రమే అందించేవాళ్ళు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వంలో ప్రతి రైతులకు కూడా అన్నదాతకు అండగా ఉంటాము, అన్నదాతలను మరింత పైకి తేవాలనే ఉద్దేశంతో ఆయన అన్నదాతలకు అండగా ఉండటానికి ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికైతే మనకు ఖరీఫ్ సీజన్ అనేది ముగిసి రబీ సీజన్ అనేది ప్రారంభమైంది. ఖరీఫ్, రబీ సీజన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు ఇవ్వడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఇక ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల కోసం మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా దాదాపుగా 4,500 కోట్ల రూపాయలను కేటాయించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విధంగా డబ్బులు కేటాయించింది కాబట్టి ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతకంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ముఖ్యంగా Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాలని మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసినటువంటి రైతులైతే మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్నా లేదా పాతవారైనా సరే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలి లేదా అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోవాలని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా 70 నుంచి 80 వేల మంది రైతులు ఈకేవైసీ చేయించుకోలేదని, అటువంటి వారందరూ కూడా గుర్తించుకొని వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు రావాలన్నా పీఎం కిసాన్కి సంబంధించి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున Annadatasukibhava 14,000 రూపాయలు రావాలన్నా కూడా మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉంటారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఈ విధంగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఇక మన కేంద్ర ప్రభుత్వం కూడా pmkisan పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే 18 విడతల డబ్బులైతే ప్రధానమంత్రి మోడీ గారు అయితే విడుదల చేయటం జరిగింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతల్లో వారీగా ఒక్కొక్క విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అయితే అందిస్తుంది. ఇక ఇప్పటికే 18 విడతలను అయితే విడుదల చేసింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరం నుంచి 17, 18 2 విడతలు డబ్బులు అయితే పూర్తయిపోయాయి. ఇక 19వ విడత డబ్బులు ఇస్తే ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి 6,000 రూపాయలు మీకు పూర్తిగా జమ అయిపోయినట్టే అన్నమాట. ఇక ఈ 19వ విడత నిధుల విడుదలకు సిద్ధంగా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మీకు ఒకేసారి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 4,000 రూపాయలు విడుదల చేసింది కాబట్టి మరొకసారి 2,000 రూపాయలు విడుదల చేస్తుంది. ఈ సంక్రాంతి తర్వాత మీకు 6,000 రూపాయలకు అయితే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున Annadatasukibhava ఒకేసారి 14,000 రూపాయలు ఇక విడతల వారీగా ఇవ్వడానికి సమయం అయితే లేదు. మరొక 2 నెలల్లో ఈ ఆర్థిక సంవత్సరం ముగిసిపోతుంది కాబట్టి మనకు విడతల వారీగా ఇవ్వటానికి అవకాశం లేదు. కాబట్టి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 50 లక్షల మందికి పైగా ఉన్న రైతుల ఖాతాల్లోకి 4,500 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లుగా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయబోతుంది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు కానీ, అటవీ భూముల రైతులు కానీ, అలానే దేవాదాయ భూములు సాగు చేసేటటువంటి రైతులు కానీ వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ చేసుకోండి. అలానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్, ఫోన్ నెంబరు అనేది లింక్ చేసుకోవడం, అలానే ఇవన్నీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు చేసుకుంటేనే రైతులకి తొందరగా డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరూ కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ ఫిక్స్ చేసిన తర్వాత మీకు ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే లోపే, అంటే మరొక 2 నెలలు, అంటే మనకు ఫిబ్రవరి, మార్చి ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి అప్పట్లోపు ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా తొలి విడతగా 20,000 రూపాయలు మామూలు రైతులకి మరియు కౌలు రైతులకి, అటవీ భూమి సాగు చేసే రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసే రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ రబీ సీజన్కు సంబంధించి గతంలో ప్రభుత్వం ప్రీమియం చెల్లించింది. ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోతే రైతులకు నష్టపరిహారం అందించేది ఇన్పుట్ సబ్సిడీ ద్వారా. కానీ ఇప్పుడు ఈ రబీ సీజన్కు సంబంధించి ప్రతి రైతు కూడా ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల వర్షాలు వచ్చి, వరదలు వచ్చి మీ పంట తడిచిపోయినా లేదా మరి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మీకు ప్రభుత్వం నుంచి సహాయం అందాలంటే తప్పకుండా మీరు ఈ రబీ సీజన్కు సంబంధించిన ప్రీమియం మీరే చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇది ఇంపార్టెంట్. ఏదైనా వర్షాలు వచ్చినా, వర్షాలు రాకుండా ఎండలు వచ్చి ఎక్కువగా పంట పాడైపోయినా ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. కాబట్టి ప్రీమియం అయితే మీరు ఒక్కొక్కరు వెళ్ళి ఈ రబీ సీజన్కి సంబంధించింది చెల్లించుకోండి. మీ రైతు సేవా కేంద్రాల్లో, అంటే rythubarosa కేంద్రాల్లో ఉన్నటువంటి అధికారులు, అగ్రికల్చర్ అసిస్టెంట్స్ దగ్గర మీరు ఈ యొక్క ప్రీమియం అనేది చెల్లించి మీ పంట అనేది నమోదు చేసుకోవచ్చు. అలాగే పంటలు వేసేటప్పుడు ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్ట్ అనేది మీ యొక్క పంటను నమోదు చేసుకోవటం కూడా మర్చిపోవద్దని ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక జనవరి 17 నుంచి Annadatasukibhava, pmkisan పథకాల నిధులకు డేట్ అయితే ఫిక్స్ అవుతుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.